అడగండి, పర్లేదు, నువ్వు వచ్చినా పర్లేదు.
రోల్.
ఆ సాయి అడుగు. ఓకే, అడుగు సాయి.
ఓకే అన్న, నమస్తే అన్న.
కొంచెం
నమస్కారం.
సో రీసెంట్ గా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏది ఓపెన్ చేసినా కూడా వలి అని చెప్పేసి కోవాబన్న పర్సన్ గురించి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే నారా లోకేష్ గారు అదే విధంగా నాగబాబు గారు కూడా ఆయనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. మీరు ఏ విధంగా చూస్తారు ఈ ఇష్యూ?
నా బెడ్ అనేది ఎంత పొలిటికల్ గా చేయాలని చూసినా కానీ దానిలో ఎటువంటిది లేదు. దాని గురించి విశ్వ రాజకీయాలు చేసి దాన్ని కూడా రాజకీయాల్లోకి లాగాలని చూసే కొంతమంది మిత్రులు, సోషల్ మీడియా మిత్రులు చేసే పనికి మాలిన పనులకి ఇట్లాగా పెద్ద పెద్ద వాళ్ళు కూడా స్పందించాల్సి వస్తుంది.
పెట్టేసిన పో వెళ్ళు. ఏంట్రా?
ముఖ్యంగా లోకేష్ గారు కూడా స్పందించారంటే ఒక హ్యాపీనెస్ అనిపించింది. అతనికి మరి ఇంకా తెలిసిందో లేదో మరి తెలియదు, అతనికి తెలిస్తే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు చాలా మంది జనాలు కూడా ఆయనకు వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. ఇది ఎక్కడో మేడారం జాతర జరిగినటువంటి ఇష్యూని మతాల పరంగా రాజకీయాల పరంగా కూడా చూస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా చేయడాన్ని మీరు కరెక్ట్ అంటారా?
ఏది తిరణాలకైనా కానీ పెద్ద వయసు ఉన్న వాళ్ళు చాలా మంది వెళ్తారు. పెన్షన్లు వస్తున్నాయని ఒక ఆనందంతో కానీ ఏదైనా ఈ ఉచిత బస్సుల వాళ్ళు కానీ పెద్ద పెద్ద ఏజ్ బోర్ వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఆ నలిగి నలగనయ్యి తినలేక ఇట్లాంటి వాటి మీద ఇంట్రెస్ట్ చూపి తిని ఆసక్తిగా వాళ్ళకు ఉంటుంది ఒక ఆనందం, వాళ్ళ అమ్మ పొట్ట నేను ఒకటి తిన్నాం అని హ్యాపీనెస్ లో ఉంటాం. అతడి దగ్గర మేము చూసాం, అతను పెట్టిన బిడ్డలు కానీ ఆ వాతావరణం కానీ అనేది కనపడింది సొసైటీ. కాబట్టి అతనికి సపోర్ట్ పలకడం బాగానే ఉంది, కానీ దాన్ని కుల రాజకీయంగా అంటగడుతున్నారు చూసావా, అట్లాంటి ఎదవల గురించి మనం మాట్లాడినా వేస్ట్.
ఇప్పుడు లోకేష్ గారు నాగబాబు గారు సపోర్ట్ చేయడాన్ని కూడా వాళ్ళ యొక్క కమ్యూనిటీని వీళ్ళ వైపు లాక్కోవడానికి ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నారు మన ఈ విధంగా కూడా అంటున్నారు.
అవసరం లేదు, కుల రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఒకటి కాదు రెండు కాదు 126 సీట్లు ఉన్నాయి, భయపడేది ఏమీ లేదు. ముఖ్యంగా దీన్ని రాజకీయానికి అంటగడుతున్నారంటే వాళ్ళంత పనికి మాలిన వాళ్ళు లేరు. ఆయన ఒక మంత్రి అయ్యా, ఒక మంత్రి, విద్యాశాఖ మంత్రి. ఏదో చూశాడు ఎక్కడో, మేము సోషల్ మీడియాలో పెట్టిన మిత్రులు అతని బాధ కూడా చూశాడు, స్పందించాడు ట్విట్టర్ లో. అతని బాధ్యతగా ఒక బాధ్యత అనుకున్నాడు, మన పొద్దునైతే తినేదే అయ్యే కాబట్టి ఆ బాధ్యతలో ఆయన కూడా స్పందించాడు అంతే.
అని ఒకవేళ నిజంగా అందులో కల్తీ ఉంటే దాన్ని ఏ విధంగా బయట తీసుకురావాలి? వీళ్ళు తీసుకొచ్చిన విధానం కరెక్ట్ అంటారా?
మెయిన్ ఏంటంటే అన్న, ఈ ఫుడ్ శాఖ ఉంటుంది చూసావా, దానిలో సరైన అధికారులు లేక ఖాళీలు అట్టాగే ఉండబట్టి ఇట్లాంటివి ఏమైనా జరిగినా కానీ ఎమ్మటిగా రియాక్షన్ రావట్లా. సరైన అధికారులు ఉన్నట్టయితే ఆ ఖాళీలను పూర్తి చేస్తే ఏ గవర్నమెంట్ అయినా కానీ ఇలాంటి బాధలు అనేవి ఎవరికి తగలవు. మంచి చేయాలన్నాడు కూడా పారిపోకుండా ఉంటాడు. ఏదైనా మంచి చేద్దామంటే ఇప్పుడు ఆడు ఏం చేస్తాడు, ఇంకా 4 కంపెనీలు పెడదామని ఆలోచన ఆడికి రాదుగా, వాడు బయటికి పారిపోతాడుగా. అరే వద్దురా బాబు, నువ్వు వద్దు, మీ తెలుగు వద్దురా అని ఇలాంటి పరిస్థితి తయారవుతుంది. కాబట్టి ముఖ్యంగా రెండు రాష్ట్రాల గవర్నమెంట్లు స్పందించి ఆ ఖాళీలు ఉండే చూసావా, అది పూర్తి చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది అన్న. ఇట్లాంటి అన్ని క్వశ్చన్లు, ఇవన్నీ మాటలు, ఈ చిన్న చిన్న వాటి మీద కూడా యుద్ధాలు రావన్న. ఓకేనా?
అయిపోయింది.
ఓకే, నమస్తే.
అయితే మనకి బిల్ గేట్స్ రావడం జరిగింది. బిల్ గేట్స్ తో అనుబంధం చంద్రబాబు ఎప్పటి నుంచో ఉంది. మరి ఈసారి పెట్టుబడి అంటారండి?
బిల్ గేట్స్ అంటే ఒక అమెరికాకు ఒక గుండెకాయ లాంటి. ఇట్లాంటి ఆయన్ని ఒకసారి గుజరాత్ కు రప్పించడానికి 91 దగ్గర నుంచి 95 దాకా గుజరాత్ లో ఉన్న ఎంతో మంది బినామీలు ఎంతో ట్రై చేసినా కానీ రాలేదు. ఒక్క చంద్రబాబు నాయుడు గారి మాటతో హైదరాబాద్ లో అడుగుపెట్టి 5 సంవత్సరాలకి హైదరాబాద్ రూపురేఖలే మార్చి ఒక ఉద్యోగం అని కాదు, ఒక వ్యాపారం అని కాదు, అన్ని రంగాలుగా ఎలా ఎదగాలి అనేది హైదరాబాద్ కు చూపించిన వ్యక్తి. ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పిలిచారని చెప్పేసి అమరావతి రావడం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసుకున్న అదృష్టం. ముఖ్యంగా అమరావతి ప్రజలకి ఒక వాతావరణం మళ్ళీ మొదలయ్యింది అనే ఒక హ్యాపీనెస్ ఈ రోజు మాకు మొదలైంది.
అంటే ఓన్లీ వైద్య రంగంలోనే బిల్ గేట్స్ ఏమైనా చేసేది ఉందంటారా, లేకపోతే ఇంకా అన్ని రంగాల్లో కూడా బిల్ గేట్స్ హస్తం ఉండే అవకాశం?
ఆకాశం తెలుసా? ఆకాశం దగ్గర నుంచి భూమిలో ఎంత లోతుంది, ఆకాశంలో ఎంత పైన ఎంత ఉంది అని రెండు తెలిసిన ఆయన, చదివిన ఆయన, కింద బుక్ దగ్గర నుంచి ప్రతి బుక్ లండన్ లో మన పాత బుక్స్ మొత్తం మన బాగా బుక్స్ అని బ్రిటిష్ వాళ్ళు ఎత్తుకెళ్లారు అంటారు. ఆ బుక్స్ మొత్తం చదివిన మేధావి ఈయన, చాలా మేధావి ఆయన. ఇప్పుడు వచ్చాడు చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో కూర్చుని మీటింగ్లు పెట్టి వెళ్ళా, ఏంటయ్యా నీ పని ఏంటి, నువ్వేం చేయాలనుకుంటున్నావు, అమరావతిని ఆంధ్ర రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నావు తెలుసుకున్నాడు. ఆయన 4 సలహాలు ఇచ్చాడు, మొదలు పెట్టారు. నీకు 5 నెలలు గాని 6 నెలల్లో గానీ ఒక రిజల్ట్ అనేది నీకు మొదలయ్యేది, అప్పుడే నీకు తెలుసు.
విజన్ 2047 కి మనకి ఆంధ్రప్రదేశ్ సింగపూర్ అవుతుంది అని అన్నారు. మరి ఇక్కడ బిల్ గేట్స్ రాకతోటి మన నిజంగానే సింగపూర్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కొంతమంది
కంపల్సరిగా ఉంది, కంపల్సరిగా ఉంది. ఎందుకంటే నీళ్లు నీళ్లు అంటున్నారు కదా, ఆ నీళ్ళ వల్లే ఉపయోగం ఉందిరా నాయన, ఆ నీళ్ళల్లోనే ఆడతాం చూడు ఆట అనేది మొదలు పెట్టాడు. మునిగిపోయింది, నీళ్లు వస్తున్నాయి, వాళ్ళు వస్తాయి మునిగిపోతాయి అన్న ఎదవలకి బుద్ధి జ్ఞానం రావాలని ఆ నీటి ఉపయోగం ఏంటి అనేది చూపిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అని ఈ రోజు మాకు నిరూపణ అయింది.
Thank you అన్న.
ఏంది?
కోబర్.